జై శ్రీరామ్. కర్కాటక రాశి వారికి రాహుకేతు దోషం ప్రస్తుతం నడుస్తున్నది. ఇది 2025 మే 18న ప్రారంభమైంది. ఇది సంవత్సరంన్నర ఉంటుంది. రాహుకేతువులు వెనక్కి తిరుగుతూ, అంటే అన్ని గ్రహాల కంటే కూడా వెనుకకు తిరుగుతూ, అంటే అపసవ్యంగా ప్రయాణిస్తూ, గ్రహాలన్నీ కూడా సవ్యంగా ముందుకు వెళ్తూ ఉంటాయి. రాహుకేతువులు నీడలు కాబట్టి ఈ గ్రహాలకు వ్యతిరేక దిశల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఈ రాహుకేతువులు గొప్ప అదృష్టాలు దురదృష్టాలు ఇవ్వగల అదృశ్యకరంగా ఉండేటువంటి గ్రహ దేవతలు. మీకు కర్కాటక రాశికి రెండో స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రాహువు ఉన్నారు. ఇది బాగా ఇబ్బంది పెట్టేటువంటి దోషం అయినప్పటికీ కూడా కేతువు తన స్వస్థానమైనటువంటి సింహరాశిలో ఉండి రాహు తన అష్టమ స్థానం స్వస్థానం అయినటువంటి కుంభరాశిలో ఉండటం వల్ల ఇది మీకు మంచిగానే పరిణమిస్తుంది. ఇబ్బంది వచ్చినట్టు అనిపించినప్పటికీ కూడా దాంట్లోంచి ఒక మంచి ఉంటుంది. కాబట్టి శాశ్వతమైనటువంటి ఇబ్బందులు ఏమి లేవు. అయినప్పటికీ కూడా మీరు కొద్దిగా శాంతులు, పూజలు, పరిహారాలు చేసుకోవటం ఉత్తమం. ఈ రాహుకేతువులు కర్కాటక రాశి వారికి 2, 8 స్థానాల్లో అంటే కుటుంబ స్థానాల్లో ఉండటం వలన మనకు ఇబ్బందులు కుటుంబ జీవితంలో వస్తాయి. డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ఉండటం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుంది, సుఖం తగ్గుతుంది, తగాదాలు పెరుగుతాయి. అంటే మీ యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి సత్సంబంధాలు తగ్గుతాయి. అలాగే డబ్బు వృధా అవ్వచ్చు, అవమానాలు పడవచ్చు, మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని అవమానం చేయవచ్చు, నమ్మిన వారు మోసగించవచ్చు మిమ్మల్ని, కర్కాటక రాశి వారిని. ఈ దోషం ఎప్పటి వరకు ఉందంటే మే 18 నుండి 2025లో డిసెంబర్ 5వ తారీఖు 2026 వరకు ఉన్నది. అంటే ఇంకా డిసెంబర్ 5, 2026 అంటే సంవత్సరం పైనే ఉన్నది. ఇది ప్రస్తుతం గోచారంలో పితృదోషం కూడా. కాబట్టి రెండు రకాలుగా ఈ దోషానికి శాంతులు చేసుకోవాలి కర్కాటక రాశి వారు. ఈ రాహుకేతు దోషం తగ్గడానికి మీ కర్కాటక రాశి వారు ఏ గుడిలోనైనా కానీ రాహుకేతు పూజ చేయించుకోవాలి. అలా కుదరని పక్షంలో రాహుకేతు దానం ఇంటి వద్ద ఇవ్వవచ్చు, లేదా ఏదైనా దేవాలయంలో ఇవ్వవచ్చును. అది కూడా సాధ్యం కాకపోతే రెండు నాగేంద్ర స్వామి పడగలు, అంటే ఒకటి రాహువు, రెండవది కేతువుగా భావిస్తూ ఆ రెండు పడగలకి